కాస తల్లులకు ఆ శతకోటి దండాలు. తమ్ముడు పోతరాజుకు గావు పేక పిల్లలు చూడు, అక్క చెల్లెళ్ళకు చూడు, ఆ గటము కొండల్లో చూడు. మా మంచాల భక్త జనులు నిన్ను ఏరి కోరి పిలిచే చూడు. ముక్కంటి బిడ్డెవు ముల్లోకాలు నువ్వు, దిగిరావే బిడ్డ.
ఏ రంగు రంగు పట్నాలు కంతులు వెగజల్లనే గుగ్గిలం మైసాచి పొగలు గుప్పుమన్నయే. గజ్జల్లాగులేసి పోతరాజు వాడిని పలహారం బండి చూడ జనం కదిలి వచ్చనే.
Hi friends, welcome back to my channel. ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఏంటి అంటే బోనాలు festival ఎట్ చెంగిచెర్ల. మేమైతే బోనాలు సెలబ్రేషన్ చాలా బాగా చేసుకుంటాము ఎప్పుడైనా కూడా. ఈసారి కూడా మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను ఈ బోనాలు బ్లాగ్తో. అయితే ముందు రోజు నైట్ అనమాట ఇది. తోరణాల కోసం అయితే పూలైతే కుచ్చుతున్నాను అనమాట.
అలా చెప్తారుగా యూట్యూబ్లో, నేను పూరి పిండి ఇస్తున్నా, నేను అప్పలు చేస్తున్నా, నేను పూలు కొంటున్నా. ఉప్పు వేయాలి, పసుపు వేయాలి, అల్లం ఎల్లిగడ్డ వేయాలి, మంచిగా ఎంపాలి, మంచిగా అవుతుంది.
మా అత్తమ్మ అయితే కామెడీ చేస్తుంది అనమాట. యూట్యూబ్లో చెప్తారు కదా, ఉప్పు వేయాలి కారం వేయాలి మంచిగా అయితే అని అట్లా కామెంట్ చేస్తుంది. ఫుల్ నవ్వు వచ్చింది. లియో అయితే ఇక్కడ పడుకొని చూస్తూ ఉంది. మురుకులు అయితే చేసాము, ఇప్పుడు పూరీలు పూరీలు చేస్తున్నాం అనమాట. నేను, మా అత్తమ్మ, మా కోడలు మేము ముగ్గురమే ఉన్నాము. మేమైతే మురుకులు పూరీలు అన్నీ చేసినాం. బోనాల పండుగ అంటేనే ఇవన్నీ ఉంటాయి కదా, తెలంగాణలో ఇదే స్పెషల్. ఇక్కడ మా కోడలు అయితే ఏదో చేస్తుంది, ఏవేవో సైగలు చేస్తుంది. అలాగే అప్పలు చేయడం అయిపోయిన తర్వాత పూలు గుచ్చుతున్నారు అనమాట. ఇంకొన్ని పూలు మిగిలితే గుచ్చుతున్నారు. మా పెద్దక్క వాళ్ళైతే అప్పుడే వచ్చారు. మేమైతే పూరీలు మురుకులు అన్నీ చేసేసాము. ఇది next day morning. Next day morning వడలు అయితే చేసాము. ఆ తర్వాత నేనైతే మార్నింగే స్నానం చేసి పూజ చేయడానికి అంతా క్లీన్ చేసుకుంటున్నాను. అలాగే తులసి కోటకు ఉంటుంది కదా, అంతా క్లీన్ చేస్తున్నాను. ఇంకా పిల్లలు వీళ్ళేమో ధూపం వేయడానికి రెడీ చేస్తున్నారు. అలాగే బోనాలు అయితే నానబెట్టారనమాట. తోరణాలు కూడా కట్టేసాము. ఎర్లీ మార్నింగ్ తోరణాలు కూడా కట్టేసి అలాగే దేవుడికి నేనైతే దీపాలు పెట్టేశాను మొత్తం.
మార్నింగ్ మార్నింగ్ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. బోనాలు అంటేనే ఇవన్నీ సందడి ఉంటుంది. తెలంగాణలో ఈ బోనాలు చాలా స్పెషల్. అసలు ఈ బోనాలు అనేటివి ఎందుకు వచ్చాయంటే గ్రామ దేవతలకి పూజిస్తే ఇంట్లో ఉన్న పిల్ల పెద్ద అందరూ బాగుంటారన్న ఉద్దేశంతో ఈ బోనాలు అయితే స్టార్ట్ చేశారు. ఇంట్లో దీపం ముట్టియడం అయిపోయిన తర్వాత పూజ అంతా కంప్లీట్ చేసుకొని బయట ఉన్న తులసి కోట దగ్గరికి అయితే వచ్చాను. అక్కడ తులసి కోటను అయితే మొత్తం పూజించి బొట్లు పెడుతున్నాను అనమాట. తులసి కోట ఎదురుగా ఉంటుంది కదా, దాన్ని పూజించిన తర్వాత ఎంత బాగా అనిపిస్తుందంటే మనకైతే చాలా హ్యాపీగా ఉంటుంది. అలాగే ధూపం వేయడానికి
Hi guys, welcome back to our channel. ఈరోజు బోనాలు అనమాట, సండే కాబట్టి ఎవరు
స్నానం చేయలే గాయ్స్.
నేను స్నానం చేసిన గాయ్స్. అందరు ఎవరి పనుల వాళ్ళు బిజీ ఉన్నారు, పూలు గుచ్చుతురు, పూజ చేస్తుంది, ఇక్కడ టీవీ చూస్తున్నారు, కిచెన్లో కష్టపడి బోనంకి పనిమానం వండుతున్నారు నానమ్మ పెద్దమ్మ.
బెల్లన్నం వండుతున్నారు.
మేము ఏం పని పాట లెక్క బ్లాగ్ చేస్తున్నాం గాయ్స్. ఇప్పుడు మేము ఇప్పుడు ఇట్లున్నాం, తర్వాత ఎట్లా ఉన్నామో చూడండి గాయ్స్. మేము చేంజ్ అయిపోతాం అనమాట, మొత్తం ట్రాన్సాక్షన్ వచ్చేసి ఇట్లా జుయ్యి అని అని మా చెల్లె ఆడుకుంటుంది గాయ్స్, ఏం చేయాలో తెలియక. బ్యాక్గ్రౌండ్లో ఏం సౌండ్ వినబడ్డా పట్టించుకోకుర్రి, నా గొంతు మీకు వినబడదు నాకు తెలుసు. బాయ్.
బోనాలు అయితే రెడీ అయిపోయాయి. మంచిగా బోనాలు అయితే పూజించుకొని రెడీ అయిపోయాము. మేమైతే అందరం బాగా రెడీ అయ్యాము. అందరూ వస్తున్నారు కదా, వాళ్ళ కోసమే వెయిటింగ్. మా పని అయితే అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా అత్తయ్య వాళ్ళు రావడమే, ఆ తర్వాత మేమైతే బోనాలు ఎక్కించేసాం. మా అల్లుడి హాఫ్ బర్త్డే బ్లెస్ చేయండి. అలాగే నాకైతే నేను బోనం ఎత్తుకుందామని బయటకు వచ్చాను. అప్పుడే మా కాలనీలో ఉన్న చిన్న చిన్న ఫ్రెండ్స్ వచ్చి నాకైతే ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ కట్టారు. ఆ రోజు ఫ్రెండ్షిప్ డే కదా, అందుకోసమే వాళ్ళైతే వచ్చి ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ కట్టారనమాట. నేనైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాను. ఇంకా బోనాలు అయితే జోరుగా సాగుతున్నాయి.
రమ్మను.
ఆడబెడతావు, పెడతావా?
ఆను సాక
అదే పెట్టాలి.
మూడెత్తుకుంటారా ఒకటన్నా? పని చేయనీకే వస్తలేదు.
బోనాలు అయితే ఎక్కించామన్నమాట. కాలనీలో నల్లపోచమ్మ ఉంటుంది, అక్కడైతే ఎవ్రీ ఇయర్ బోనాలు ఎక్కిస్తాము. అలా బోనాలు అయితే ఎక్కించిన తర్వాత కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. అలాగే కాలనీ వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళతో పిల్లలతో అందరితో కలిసి ఫొటోస్ అయితే దిగాము. చాలా హ్యాపీగా ఉంది. బోనాలు అయితే అయిపోయిన తర్వాత మేము ఇంటికి వచ్చేసి లంచ్ని అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఏమేం చేసామంటే మెనూలో వడలు, బగారా రైస్, ఇంకా వైట్ రైస్, అలాగే దోసకాయ చట్నీ, బెండి ఫ్రై, ఇంకా గుత్తొంకాయ, అలాగే పన్నీర్ కర్రీ, పూరీలు, ఇంకా సాంబార్, అలాగే స్వీట్ కూడా చేసాము, డబల్ కమీటా. మేము మిర్చీలు, ఇంకా పల్లీలు, బాయిల్డ్ పల్లీ, బఠానీ. ఎందుకు అంటే మేము అయితే నాన్ వెజ్ తినట్లేదు. నాన్ వెజ్ తినక మేమైతే సిక్స్ మంత్స్ అవుతుంది ఆల్మోస్ట్ పూజ చేస్తున్నాం కాబట్టి వెజ్జే పెట్టామన్నమాట. వెజ్లో ఇవన్నీ స్పెషల్స్ ఉన్నాయి. ఇంకా అందరికీ లంచ్కి అయితే ఇన్వైట్ చేసాం. వాళ్ళందరూ కాలనీ వాళ్ళు కూడా వచ్చి లంచ్ అయితే చేస్తున్నారు. ఈమె మా కోడలు, ఈయన మా బాబు.
స్వీటా వేసుకో. బాగున్నా? టేస్ట్ ఎట్లుంది?
బాగుంది.
మా మరదలు అయితే అన్నీ బాగున్నాయని చెప్తుంది. అలాగే ఈమె నా ఫ్రెండ్ అనమాట, నా బెస్ట్ ఫ్రెండ్. అయితే ఆ రోజు ఫ్రెండ్షిప్ డే కదా, ఫ్రెండ్షిప్ బ్యాండ్ అయితే కడుతుంది. అలాగే ఇంకో బోనం ఉంది, అది అందరూ వచ్చిన తర్వాత ఎక్కిద్దామని ఆపామన్నమాట. ఆ బోనానికి బియ్యాన్ని అయితే కలుపుతున్నారు అత్తమ్మ వాళ్ళందరూ. అమ్మ ఏం చేసారు?
అమ్మవారికి వడిబియ్యం కలుపుతున్నాం.
అగా మంచిగా పిన్ని మంచిగా పెద్ద మమ్మీ చూడగా ఏం చేస్తుంది?
పాడు పాడు రావు తల్లి, మంచిగా పాడు.
మంచి ఏమేం పెట్టిరు?
కొబ్బరి, అది పసుపు, ఒక్కలు ఒక్కలు, ఖర్జూర, గాజులు, దువ్వెన, కాకరకాయ, చీర అమ్మవారికి సారే.
ఏడికొచ్చినావు చెప్పు, నేనెవరు చెప్పు. ఏ ఆంటీ? పోలీసా అంట. ఏ దేనికి వచ్చినావు నువ్వు?
బోనాలు.
బోనాలా? Chengicherla Bonalu ధూమ్ధామా? అలా అత్తమ్మ వాళ్ళైతే బియ్యం కలిపారు. ఆ తర్వాత లాస్ట్ బోనం, ఈ బోనం అయితే మైసమ్మకి. ఆ మైసమ్మ మా కాలనీకి కొద్దిగా దూరంలో ఉంటుంది. నేనైతే అప్పుడు వెళ్ళేటప్పుడు ఆ గుడి దగ్గరే పడ్డానన్నమాట. అప్పుడు నాకు చిన్న చిన్న దెబ్బలు తగిలాయి, రాళ్ళలో పడ్డాను. హెల్మెట్ ఉంది కాబట్టి నాకు చిన్న చిన్న దెబ్బలే తగిలాయి. అయితే అప్పుడు మొక్కుకున్నాను, అమ్మవారికి బోనం చేయాలి, బియ్యం పోయాలి అని. అందుకోసం అది అలాగే పెండింగ్లో ఉండేది. అయితే ఈ బోనాలకి మంచిగా కలిసి వచ్చింది కదా, అలాగే బోనం చేసుకొని అందరినీ తీసుకొని బియ్యం అయితే తీసుకొని ఆ గుడికి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ ఆ గుడి అయితే చాలా పీస్ఫుల్గా ఉంటుంది, చుట్టూ చెట్లు ఉంటాయి. ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందంటే గ్రీనరీ చాలా బాగుంటుంది. మనం అక్కడ వెళ్తే ఇంటికి రావాలని కూడా అనిపించదు, అంత ప్రశాంతంగా ఉంటుంది. ఆ టెంపుల్ అయితే నాకు చాలా ఇష్టం, చాలా బాగా అనిపిస్తుంది. మేమైతే అందరం వెళ్ళాము బోనం తీసుకొని, అలాగే అమ్మవారికి వడిబియ్యం కూడా సమర్పించడానికి అన్నీ తీసుకొని అయితే వెళ్ళాము.
ఆషాఢ మాసాన బోనాలు సురువు, బోనాలు సురువు, ఆదివారం గోలే వేసేము దరువు, వేసేము దరువు, గడపల్లా పోసేము కళ్ళు సకాలు, కళ్ళు సకాలు, కాపాడ ఎల్లా లోకాలు ఎల్లా లోకాల అంతగిరి పోషమ్మ కట్కూరి ఎల్లమ్మ గండిపేట మైసమ్మ గవ్వల దుర్గమ్మ.
ఓం శ్రీ సత్య
ఆదిశక్తి రూపమే మధురలోన మీనాక్షి, బాధలన్నీ బాపవే కంచిలోన కామాక్షి.
ఆదిశక్తి రూపమే మధురలోన మీనాక్షి, బాధలన్నీ బాపవే కంచిలోన కామాక్షి.
ఏడేడు డప్పుల్లా ఇలకోటి మందిల్లా శివసత్తుల కూతల్లా జమిడి కలమోతల్లా.
ఓం జయాయ నమః, ఓం విజయ నమః, ఓం అభయ నమః, ఓం చతుర్భుజం నమః, చతుర్భాయ నమః, చతుర్భాయ నమః, విఘ్నాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం దుర్గాయ నమః, ఓం శివాయ నమః, ఓం మహాలక్ష్మీ నమః, మహాగభ్య నమః, చండికాయ నమః, సర్వజ్ఞాయ నమః, సర్వలోకేశాయ నమః, సర్వదీనాయ నమః, పుణ్యాయ నమః, దేవ్యాయ నమః, నిజ నమః, భూమిజాయ నమః, నిగుణాయ నమః, ఆదాశక్తే నమః, అనిశ్చయ నమః, నిగుణాయ నమః, నిరంతరాయ నమః, సర్వకరపిండి.
ఊరి బోనాలు చూడవమ్మా, బండి కట్టినారు జనులు కదలావమ్మా. ఏ ఊరికి ఉత్తరాన వెలసినావే పెద్దమ్మ, గంగపుత్రుల బిడ్డల సల్లగా చూడమ్మా. గుడిల నిలబెట్టినాము మహంకాళి నిన్ను మేము, కురుమగొల్లల పైన చూపవే నీ కన్ను.
నా తమ్ముడా మల్లయ్య, నా కోర మీసాలవాడా,
కురిసెనే పూలవాన మంచాల గల్లిలోన గౌడన్న కళ్ళుతో సాకవిడితి భక్తితో పొద్దుమే ఆటలు కోరిక తీర్చమంటూ బలిగంపద తిరుగుతాము మంచాల చుట్టూ.
మాకు సంతోషముర బిడ్డ.
కాళీవమ్మ మహంకాళీవమ్మ మంచాల నేలే మహారాణివమ్మ, మా ఊరి బోనాలు చూడవమ్మ, బండి కట్టినారు జనులు కదలావమ్మ.
D J D J
Akash మంచాల్లో మస్తుగున్న బ్లాక్ రైడర్స్ యూత్ మొత్తం దోస్తాన్లా ఇస్తారా చూడకుండానే ప్రాణం. ఏటేటా పోచమ్మకు పలహారం బండి తీస్తూ గల్లి గల్లి తిప్పుతారు మంచాల ఊరు చుట్టూ.
నా తమ్ముడా మల్లయ్య, నా కోర మీసాలవాడా,
రంగుల పూలవనం లజర్ లైట్ల కోలాహలం గదిలొచ్చెను జనం జనం లడాయంటే రణం రణం. మంచాల పోచమ్మ అవతారం చూస్తే పూనకాలు వచ్చేస్తాయి పులిలాగా అంతే.
మాకు సంతోషముర బిడ్డ.
కాళీవమ్మ మహంకాళీవమ్మ మంచాల నేలే మహారాణివమ్మ.
ఇలా అయితే మేమైతే బోనాలు అయితే సమర్పించేసాం.
చిందా కొన్ని పూలు అంటే ఉన్నాయా? అయిపోయినా. బియ్యం అయితే పోసాము అందరం కలిసి. అలాగే అమ్మవారికి చీర సారలతోటి అన్నీ సమర్పించుకొని అందరం కలిసి కొద్దిసేపు అక్కడ టైం స్పెండ్ చేసి మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేసాం. బోనాలు అయితే ఎక్కించేసి ఇంటికైతే వచ్చేసాము. అయితే నెక్స్ట్ డే మార్నింగ్ మా ఉదయ్ మా మరిది వాళ్ళ బాబు మా కోడలికి మెహందీ పెడతా అని చెప్పి వాడు కోన్ తీసుకొని మంచిగా పెన్ పట్టుకున్నట్టు పట్టుకొని దానికి ఇట్లా డిజైన్ లాగా వేసి అంతా రుద్దేస్తున్నాడు. ఇంట్రెస్ట్గా, చాలా ఇంట్రెస్ట్గా మెహందీ పెడుతున్నాడు. అందుకనే నేను ఒక క్లిప్ అయితే తీశాను. వీళ్ళు ఫన్నీగా మెహందీ పెట్టుకుంటున్నారు ఇద్దరు కలిసి.
నువ్వు చేయి నాన్న.
అది అది అవతల తిరిగి అవతల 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 ఎగురు.
కుట్టి నువ్వు చేయి, నువ్వు చేయి.
ఇట్లా ఇట్లా అని కాదు.
చేతులు వదులు, చేతులు వదులు,
వదిలేదు.
చేతులు వదులు కుట్టి. నా నువ్వు చేయి.
ఏడేడు డప్పుల్లా ఇలకోటి మందిల్లా శివసత్తుల కూతల్లా జమిడి కలమోతల్లా పొద్దు గదులుతున్నదే మా ఊరాలెల్లమ్మ, గద్దెకాడి కత్తి మే జగములేలే పెద్దమ్మ.
This is my Bonalu vlog. Thanks for watching guys. Bye.